ఇందిరమ్మ ఇండ్లు 600 చదరపు అడుగులు మించొద్దు. ఇగో ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని ఎదురు చూసిర్రు. ఎదురు చూసినాక కోతలు పెడుతున్నారు. 600 చదరపు అడుగులు దాటొద్దట, దాటితే బిల్లు రాదు. ఇక ఇదివరకు ఏమన్నారు, మేము ఇచ్చేది ఇస్తాం, మీరు కలిపి ఇంకే ఎక్కువ కూడా ఎక్స్టెండ్ చేసి కట్టుకోవచ్చు అని చెప్పారు. ఇప్పుడు ఏమంటారు, 600 చదరపు అడుగులకు ఒక్క హాఫ్ అడుగు ఎక్కువైనా కూడా బిల్లు రాదట. కాబట్టి కట్టేటోళ్ళు జర జాగ్రత్తగా 600 చదరపు అడుగుల్లోనే కట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అనర్హులని తేలితే నిర్మాణం మధ్యలో ఉన్న రద్దు. ఎస్, 100 మందిని చూపిస్తా నేను. రద్దు చేసే దమ్ముందా కాంగ్రెస్ ప్రభుత్వానికి? ఇందిరమ్మ ఇండ్లు పూర్తి స్థాయిలో ఎక్కువ కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన వాళ్ళకే, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వాళ్ళకే వచ్చినాయి. నేను ప్రూఫ్ చేస్తా, janamtv ప్రూఫ్ చేస్తుంది. రద్దు చేసే దమ్ము ధైర్యం కాంగ్రెస్ పార్టీకి ఉన్నదా? మధ్యలోనే రద్దు చేస్తారట. 5 నుంచి 28 జిల్లాల్లో రెవెన్యూ సదస్సులు. కేసీఆర్ పాలనలో రెవెన్యూ నాశనం, మంత్రి పొంగులేటి. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం 600 చదరపు అడుగులకు మించొద్దని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేసిర్రు. ఈ మాట మీద నిలబడి ఉంటాడా ఆయనే? ఈ మాట మీదనే కట్టుబడి ఉంటాడా? అనర్హులకు ఇయ్యడా? ఒక్క చదరపు అడుగున్నా కూడా బిల్లు ఆపుతాడా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పేర్లు అన్ని ఇస్తా. రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి ఇందిరమ్మ ఇండ్లు లబ్ధి పొందేటువంటి కాంగ్రెస్ పార్టీ అనర్హుల జాబితా అంతా ఇస్తా. ఆ రద్దు చేసే దమ్ము పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఉన్నదా? కలెక్టర్లు ఎస్పీలతో శుక్రవారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన ఆయన లబ్ధిదారుల్లో అనర్హులు ఉన్నట్టు తెలితే ఇండ్ల నిర్మాణం మధ్యలో ఉన్న రద్దు చేస్తామని హెచ్చరించారట. మళ్ళీ పోలీసులు ఫోన్ చేస్తారు కదా, మరి వాళ్ళ పోలీసులకు చెప్పు. పోలీసులు ఈ వాట్సాప్ గ్రూపులలో ఏరి ఇందిరమ్మ ఇండ్ల మీద ఎవరన్నా స్పందించి అనర్హుల్లోకి వచ్చినాయి, ఇది కరెక్ట్ కాదు అని ప్రశ్నించే ప్రయత్నం చేస్తే పోలీసు వాళ్ళు అందులో ఆల్రెడీ దూరినటువంటి పోలీసు వాళ్ళు ఆ ఎవరైతే పోస్ట్ పెట్టిర్రో వాళ్ళకి ఫోన్ చేసి ఆ వీడియో డిలీట్ చేయి, ఆ మ్యాటర్ ఇందిరమ్మ ఇండ్లకు వ్యతిరేకంగా పెట్టినటువంటి మ్యాటర్ డిలీట్ చేయి, లేకపోతే నీ మీద కేసు బుక్ చేస్తాం, నిన్ను జైలుకి పంపిస్తామని బెదిరిస్తారు కదా. అలాగే మరి పోలీస్ డిపార్ట్మెంట్కు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పాలి, పత్రికా ప్రకటన చేయాలి, లేదా ప్రెస్ మీటింగ్ పెట్టి మీడియా సమావేశం పెట్టి చెప్పాలి. పోలీస్ వారు ఇందిరమ్మ ఆ ఇండ్ల విషయంలో జోక్యం చేసుకోరాదని చెప్పాలి. మళ్ళీ అది చెప్తే ఈ చక్కగా ఉంటుంది. కలెక్టర్లు ఏమంటారు, లేకపోతే సెక్రటరీలను అడిగిన నేను ప్రత్యక్షంగా కొంతమంది సెక్రటరీలను, ఇక ఇందిరమ్మ ఇండ్ల కమిటీ వాళ్ళు చేసిందే ఫైనల్, మాదే ఉంటుంది, గవర్నమెంట్ మేము వాళ్ళకి వ్యతిరేకంగా పోలేము, ఇందిరమ్మ ఇండ్ల కమిటీలు చేసిందే ఫైనల్ అని చెప్పేసి సెక్రటరీలు చెప్తున్నారు. సెక్రటరీలను నామమాత్రంగా చేసిర్రు. ఆ ఉండేటువంటి కాంగ్రెస్ అధ్యక్షుడు, కాంగ్రెస్ నాయకుడు ఆయన చెప్పిందే వేదం, ఆయన ఎవరికి ఇల్లు పెట్టమంటే అలా పెట్టాలి. గట్ల ఇందిరమ్మ ఇండ్ల వస్తున్నాయి. మరి ఎంతవరకు సక్సెస్ అవుతుంది? ఇందిరమ్మ పేరుకే మచ్చ తెస్తారా లేకపోతే ఇందిరమ్మ పేరు నిలబెడతారా చూడాల్సింది.